జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
నిమిషంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దానిలో ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. లేఖన భాగాన్ని చదువుకుని ప్రార్థన చేసుకుందాం. మన పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనముల్లో ఉన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నేను చదువుతాను.
రాజులు మళ్ళీ అమ్మ.
రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనములు చదువుకుందాం.
ఓకే, రెండవ రాజులు
రాజులు రాజులు రెండవ గ్రంథము రెండవ రాజులు నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనములు చదువుకుందాం.
రెండవ రాజులు
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండినని నీకు తెలిసి ఉన్నది.
ఓకే.
ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావాలను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరవపచ్చుకును ఎరవపుచ్చుకును. అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడని అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. దేవుడు తన వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. అందరం తలలోంచుదాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రిలో ప్రభువా, మేము రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనములు చదువుకుని ఉన్నాం. దీనిలో నుంచి రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడా, నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి.
దీనిలో మేమేమి పొందుకోవాలో, దీనిలో మేమేమి నేర్చుకోవాలో, ఇంకా మేమేమి వదిలిపెట్టవలసినవి ఉన్నవో, ఏమి మేము పొందుకోవలసినవి ఉన్నవో నాయన, మా లోపాలన్నింటినీ దిద్దుతూ మమ్మల్ని ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యములో నుండి మీరు మాతో అందరితో మాట్లాడమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి స్తుతిస్తూ పొందుకుని నామ తండ్రి, ఆమెన్.
ఆ! ఆ! కలిసి అక్కడ అక్కడున్న చిన్నోళ్ళు ఉన్నారు.
మరి ఒకసారి మరి పరిశుద్ధ సమూహమునకు, మరి దైవ సేవకుల సేవకురాండ్రకు, దైవ సేవకులకు అందరికీ మరి ఒకసారి నా హృదయపూర్వక వందనములు తెలియపరచుకుంటున్నాను.
చిన్నోడును మీ చిన్నోడు ఒక్కడే వస్తాడా? హ్మ్.
దేవుడు మనలందరినీ పరిశుద్ధతలోను, అభిషేకముతోను, ఆరోగ్యంతోను, ఆయుష్తోను నిండారుగా దీవించి మనలను వర్ధిల్ల చేయునుగాక.
ఆ!
అందరం ఆమెన్ చూద్దాం, ఆమెన్. అయితే ఇక్కడ దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. ఈ లేఖన భాగంలో మనకి ఇక్కడ ప్రవక్త ఎలీషా కనబడుతూ ఉన్నాడు. ఎలీషా శిశువుని భార్య అయిన ఆ విధవరాలు కనబడుతూ ఉంది. ఆమెకి ఇరువురు మగపిల్లలు ఈ లేఖన భాగంలో మనకు తెలియబడుతూ ఉంటూ ఉన్నారు.
హ్మ్. ఇదేమో అనుకున్నారేమో మనం పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదా!
శిష్యుడు, పిల్లలు, తల్లి.
అందరూ కలిసి వెళ్ళి మళ్ళీ బస్సులు, మళ్ళీ బస్సులో దిగి వాడికి బస్సులు
అయితే సహజంగా కుటుంబాలలో
బస్సులు అవన్నీ అక్కడ దిగి ఇక్కడ దిగి అక్కడ
మరి అనేక
కదా!
పరిస్థితులు తారుమారు అవుతూ ఉంటూ ఉంటాయి. కొన్నిసార్లు అన్ని పరిస్థితులు ఒకే రకంగా ఉండవు. పురుషుడు ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, పురుషుడు లేనప్పుడు ఒక రకంగా ఉంటుంది.
ఆ!
స్త్రీ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, స్త్రీ లేనప్పుడు ఒక రకంగా ఉంటుంది. అయితే ఇక్కడ పురుషుడు లేని పరిస్థితి ఇక్కడ ఈ యొక్క కుటుంబంలో ఆ వెలితి కనబడుతూ ఉంది.
ఆ!
ఆ పురుషుడు లేని యొక్క స్థితి అక్కడ స్పష్టంగా బట్టబయలుగా లేఖన భాగంలో మనకు తెలియబడుతూ ఉంది. పురుషుడు లేడు,
హ్మ్.
ఆ కుటుంబము అప్పుల భారంలో మునిగిపోయి ఉంది. అయితే అప్పుల వారు ఆ పిల్లలను మరి ఆ అప్పు కింద బానిసత్వం పని చేయించుకుంటానికి, దాసులుగా ఉండటానికి మరి అప్పుల వారు వారి మీదకి ఒక్కసారే ఎగబాకారు, అంటే తిరగబడ్డారు.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుల కోసం తమ పిల్లలను మరి పాలేర్లుగానో, కమతమో, ఇంకా బానిసలుగానో అప్పు తీరే వారికి.
హ్మ్.
అప్పు ఎప్పుడు తీరుతుంది? అప్పు తీరటానికి అవకాశం లేదు కదా.
హ్మ్.
ఇంకా వాళ్ళు రెట్టింపు చేస్తూ ఉంటూ ఉంటారు. వారి జీవితకాలం అంతయు వారు అదే దాసత్వంలో, అదే బానిసత్వంలో, అదే పాలేరుతనంలో, అదే పనితనంలో ఉండవలసి ఉంది.
హ్మ్. ఆ! పదిహేను రోజులు పదిహేను రోజులు.
ఇంకా వాళ్ళ భవిష్యత్తుకి నిరీక్షణ అంటూ ఉండదు, వాళ్ళ భవిష్యత్తుకి ఎదుగు బొదుగు అంటూ ఉండదు. వాళ్ళ భవిష్యత్తు ఏమైనా మరి పచ్చదనం అనేది రాదు, వాళ్ళు ఏమైనా చిగురించేది అనేది ఉండదు.
ఐదు వీళ్ళిద్దరు
ఎందుకంటే వాళ్ళు దాస్య సుంకాల్లోకి, ఆ యొక్క మనుషుల యొక్క ఆ బానిసత్వంలోకి, ఆ పనిలోకి వెళ్ళిపోతారు.
ఆ, వాళ్ళు వస్తారు.
కాబట్టి ఆ ఇద్దరు పిల్లలు కూడా అభివృద్ధి అనేది అక్కడ కనబడటం ఉండదు.
ఆ,
ఎందుకంటే జీవితకాలం చెరలోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆ చెరలోనే ఉండిపోవాల్సిన ఆవశ్యకత వస్తూ ఉంది.
ఆ,
నేడు చాలామంది మరి కుటుంబాలలో జాగ్రత్తగా ఇది మనం ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కుటుంబాలలో మరి స్త్రీలు ఉంటారు.
ఆ.
కొంతమంది సాతాన్నే గెలిపిస్తూ అపజయపు బాటలోనే నడవటానికి వారు కొంతమంది అవకాశం ఇస్తారు.
వాళ్ళు వాళ్ళు ఒకటే.
కొంతమంది స్త్రీలు వాళ్ళు ఏమైపోయినా సరే వారి పిల్లలు బాగుండాలి, వాళ్ళ స్థితి పిల్లలకు రాకూడదని చావో రేవో ఏదో ఒక మార్గం వెతుక్కుని పిల్లలను నడుము కట్టుకుని వారిని వారున్న స్థితి నుంచి ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్ళటానికి స్త్రీలైన వారు, తల్లులైన వారు నడికట్టు నడుము కట్టుకుంటారు.
కానీ వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు అయితే ఒకటే.
వారి మనసును నడుము కట్టుకుని నిలబడతారు. వాళ్ళు నిలబడాలంటే వారు దేవుని యొద్దకు వస్తారు. అదే పరిస్థితి ఇక్కడ వచ్చింది.
ఆ, నేను
ఈమె చాలా జ్ఞానం కలిగిందని మనం యోచన చేయవలసిన వారమై ఉన్నాం.
అసలు అనట్లా, నువ్వు ఎలా ఏర్పాటు చేస్తావు అని అంటున్నా. ఏ- ఏర్పాటు చేస్తే ఒకవేళ ఈ ముగ్గురు ఎంతమంది ఎంతమంది రా రావచ్చు అని లేదు లేదు అంటే ప్రత్యామ్నాయం ఏంటి అనేది నేను ఆలోచిస్తాను.
ఈమె చాలా జ్ఞానం కలిగిన స్త్రీ, భర్తే లేడు కానీ ఆమె అప్పుల వారు ఒకేసారి తిరగబడినప్పుడు తన పిల్లల్ని వారి వద్దకు పంపమన్నప్పుడు ఆ తల్లి ఏ దిక్కు మొక్కు లేని పరిస్థితుల్లో, దరి దావా లేని పరిస్థితుల్లో, బైబిల్లో ఉంది కీర్తనల గ్రంథములో, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను హెచ్చు కలుగదు, అరణ్యములో నుండి హెచ్చు కలుగదు.
ఆ,
ఒకరిని హెచ్చించువాడు ఆయనే, ఒకరిని తగ్గించువాడు ఆయనే అని దావీదు మహాభక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈమెకు తెలుసు ఈమె యొక్క భర్త ఎవరి యొక్క ఆధీనంలో ఉన్నాడో, ఎవరి యొక్క పెంపకంలో ఉన్నాడో, ఎవరి భక్తిలో ఉన్నాడో. తనకు బంధువులు ఉండొచ్చు, తనకు స్నేహితులు ఉండొచ్చు, తనతో చట్టాపట్టాలు వేసుకుని తిరిగిన వారు ఉండొచ్చు, తన రక్త సంబంధులు ఉండొచ్చు, కానీ మరి ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదు ఈమె. ఈమె వెళ్ళవలసిన స్థలానికే వెళ్ళింది. అదే దేవుని యొక్క సన్నిధికి, లేదా దైవజనుడైన ఆ ప్రవక్త అయిన ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి తన గోడు, తన బాధ, తన విధానం చెబుతూ ఉంటూ ఉంది.
చాలా
ఆమె ప్రస్తుతం భర్త లేని పరిస్థితుల్లో ఉంది, బాధింపబడుతూ ఉంది, శోధింపబడుతూ ఉంది, వేధింపబడుతుంది.
ఇప్పుడు మొన్న రెండు వేలు వచ్చింది తీసుకుంటావా?
ఒక ప్రక్కేమో భర్త లేని వెళ్తి, ఇంకొక ప్రక్కేమో పిల్లలకి తండ్రి లేడు, ఇంకొక ప్రక్కేమో తండ్రి లేని పిల్లల్ని లాక్కుపోవటానికి అప్పులు వారు వచ్చారు. ఇన్ని విధాలుగా మువ్విధాలుగా అసలు దరి దారి లేని పరిస్థితుల్లో ఉన్న ఆమెకు ఒకే ఒక ఆలోచన వచ్చింది, దైవజనుడు దగ్గరికి వెళ్ళాలి, దైవజనుడు ఏమి సలహా ఇస్తాడో, దైవజనుడు ఏమి ప్రార్థన చేస్తాడో అని ఆమెకు మంచి ఆలోచన వచ్చింది.
ఎంత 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 క్వాలిటీ?
ప్రతిసారి కూడా మనము ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం అటో ఇటో పరిగెత్తటం కాదు, కానీ దేవుని పాదముల వద్దకు వెళ్ళాలి, దైవజనుల దగ్గరికి వెళ్ళాలి. దైవజనుడికి దేవుడి ఆలోచన చెప్తాడు. దైవజనుడి దగ్గర ఎటువంటి సలహా వస్తూ ఉందో మనము అక్కడికి వెళ్ళవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఆమె మరి ఎక్కడికి పరిగెత్తలేదు, కానీ తన భర్త ఎవరి ఆధీనంలో ఎవరి సంరక్షణలో భక్తి జీవితాన్ని గడిపాడో అతని దగ్గరికి వెళ్ళింది. అయ్యా, ఆమె మాట్లాడుతూ ఉంటూ ఉంది. ఏమని మాట్లాడుతూ ఉంటూ ఉంది? అప్పుడు ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా అని ఉంది. ఎలీషా, నీ భర్త నా దగ్గర ఉంటే నేనేం చేస్తాను, నా వల్ల ఏమవుతుంది, పోపో అని చివాట్లు పెట్టలేదు, చిత్కరించుకోలేదు.
అదేలే
కానీ ఎలీషా అంటాడు, నా వలన నీకేమి కావలెను, నా వలన నీకేమి కావలెను అని చాలా మాట్లాడుతున్నాడు.
అది నీ డ్రైవర్ డ్రైవర్ పెట్టి ఇంకో
నేటి సమయంలో, నేటి రాత్రికాల సమయంలో మనం ఏ స్థితిలో ఉన్నా, మన బాధలు ఎటువంటి పరిస్థితులు, మన యొక్క మన శక్తికి మించిపోయిన బాధలు, సమస్యలు మనము అనుభవిస్తూ ఉన్నా ప్రభు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు, నా వల్ల నీకేమి కావాలను.
అదే ఇప్పుడు కార్ అయితే ఎంత ఉంటుంది ఇప్పుడు మనం త్రీ చేసుకోవాలి కార్
నువ్వు దేవుని సన్నిధికి వెళితే నా వల్ల నీకేమి కావాలను మనము ఆయన అడుగుతూ ఉంటూ ఉన్నాడు. ఆయన అడుగుతూ ఉంటూ ఉన్నప్పుడు మనం ఆయనకు సమాధానం చెప్పవలసిన వారమైన మన ప్రార్థనా లిస్టు, మన యొక్క ప్రార్థనా అంశాలు, మన ప్రార్థనా పట్టి ఒక పేపర్ మీద రాసుకుని, ప్రభువా ఇదిగో ఈ బాధల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, వాటి మీద చేయి పెట్టి ప్రభు సన్నిధిలో ఇదిగో వీటికి సమస్య నాకు దొరకాలి, దిక్కు మొక్కు లేని స్థితిలో ఉన్నాను, నాకు మార్గం చూపించు, నువ్వు మార్గమైన దేవుడవు, నువ్వు సత్యమైన దేవుడవు, నువ్వు జీవమైన దేవుడవు, ఈ దీనిలో నుంచి తప్పించుకోవటానికి నా మార్గం చూపించు, ఈ అప్పుల భారం నుంచి విడుదల పొందటానికి మార్గం చూపించు, ఈ పాపాన్ని నేను జయించలేకపోతున్నాను, దీనిలో నుంచి విడుదల పొందటానికి మార్గం చూపించు, ఈ అప్పుల భారం నుంచి నన్ను నన్ను విడిపించు, ఈ వ్యాధి నన్ను మింగే మింగేటట్టు ఉంది, ఈ వ్యాధి నుంచి నన్ను విడుదల పొందినట్లు నాకు మార్గం చూపించు, నేనే మార్గం అన్న దేవుడవు, నేనే సత్యమన్న దేవుడవు, నీ సత్య మార్గంలో నన్ను నడిపించు, నీ జీవ మార్గంలోకి నన్ను నడి నడిపించు అని మనము ఎవరమైన పురుషులమైన స్త్రీలమైన మనం ప్రార్థించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఈమె అప్పుడు ఎలీషా ఏమంటూ ఉన్నాడు, నా వల్ల నీకేమి కావాలను అంటే మళ్ళీ ఏమన్నాడు, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమని. మనం ఏమి కలిగి ఉన్నాం? మనం ప్రార్థనాత్మ కలిగి ఉన్నామా? మనం అభిషేకం కలిగి ఉన్నామా? మనం పరిశుద్ధత కలిగి ఉన్నామా? మనకు రూపాయి ఉందా, లేకపోతే ఒక వస్త్రం ఉందా, ఏది ఉందో, ఒక పాత్ర ఉందా, ఏది ఉందో, నీ ఇంటిలో ఏమి ఉందో, నీ ఇంటిలో ఉన్నది నిండుగా ఉందా, వెల్తిగా ఉందా, నువ్వేమి కలిగి ఉన్నావో నాకు తెలియజెప్పు అంటున్నాడు. ప్రభు సన్నిధిలో మనం ప్రతి మాట కూడా ప్రభువుకి తెలియజెప్పవలసిన వారమై ఉన్నాం.
అదే అదే మీ ఏర్పాటు ఏంటి అనేది నాకు తెలిస్తే నా ఏర్పాటు ఇక్కడ నుంచి దాదాపుగా ఇక్కడ నుంచి దాదాపు పది గంటల కన్నా బయలుదేరి వెళ్ళాలి కదా.
నీ ఇంటిలో ఏమి ఉన్నదో నాకు తెలియజెప్పు, నీ ఇంటిలో పరిస్థితి ఏమిటో నాకు తెలియజెప్పు. మనం కూడా ప్రతి ప్రార్థనలో ఏది వదలకుండా ఏమి ఉందో ఏమి లేదో ప్రభువుకు చెప్పవలసిన వారమై ఉంటూ ఉన్నాం.
ఏర్పాట్లు అవన్నీ ఇక్కడ మీకు ఎంతమంది మిగతా వాళ్ళని ఎలా పంపిస్తారు?
ఎక్కడ చెప్పుకున్నా ఎత్తిపొడుపులు, అపహాస్యము, ఎగతాళి, వాళ్ళే ఇంకా కొన్ని మనకు చెప్తారు, మన మాట వినరు. మనం కన్నీరు గారుస్తుంటే వాళ్ళు మన మీద కన్నీరు గారుస్తారు.
ఆ,
అయితే మన సమస్య తీర్చగలిగిన దేవుని యొద్దకే మనం వెళ్ళవలసిన వారమై ఉంటూ ఉన్నాం.
అవును.
నా నా వల్ల నీకేమి కావాలను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది అది కూడా నాకు తెలియజెప్పుము అని ఆమెతో ఆ దైవజనుడు ఎలీషా గారు మాట్లాడుతున్నాడు.
ఆ,
ఆమె అంటూ ఉంది చాలా విధేయతగా.
ఆ,
ఆమె పూర్తిగా సన్నగిల్లిపోయిన పరిస్థితుల్లో ఉంది, పూర్తిగా దిగజారిన పరిస్థితిలో ఉంది, శక్తిహీనురాలుగా ఉంది. ఆమె అంతరంగము ఘోషిస్తూ ఉంది. ఆమె శారీరకంగా బలహీనరాలైపోయింది, ఆమె ఆత్మ కూడా బలహీనరాలైపోయింది. ఆయన ఎక్కడో దైవజనుడి దగ్గరికి వెళ్తే నిరీక్షణ కలుగుతూ ఉంది, దైవజనుడి దగ్గరికి వెళ్తే మార్గం తెరు తెలుస్తూ ఉంది, దేవుని సన్నిధికి వెళ్తే ఈ సమస్యల నుంచి విడుదల పొందటానికి దేవుడు ఏదో ఒక మార్గం చూపిస్తాడు అని ఆయా ఆ యొక్క చిన్న ఆలోచన, ఆ చిన్న విశ్వాసంతో ఆమె ప్రభు యొద్దకు, దేవుని సన్నిధికి, ఎలీషా గారి దగ్గరికి వెళ్ళింది.
ఆ, సరే.
ఆమె అంటూ ఉంది, నీ దాసురాలనైనా నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదు, అది తప్ప నా నా దగ్గర మరేమీ లేదు.
ఉమ్,
నేను నిజంగా ఏది ఉందో దాన్ని గట్టిగా మనము చెప్పి ప్రభువుకి మన ప్రార్థన స్పష్టంగా ఉండాలి.
అవునవును.
చల్లకొచ్చి ముంత దాసినట్టు కాదు, కానీ మన ప్రార్థన స్పష్టంగా ఉండాలి. అన్నీ ఆయనకు తెలుసులే అనుకోకూడదు. మన ప్రార్థన ప్రభువుకి స్పష్టంగా తెలియపరచాలి. మనం మరణపాశముల్లో ఉన్నామా, మనం వ్యాధి బాధల్లో ఉన్నామా, మనం అప్పుల్లో ఉన్నామా, ఏదో అది స్పష్టంగా. నీ కుమార్తెకి పెళ్లి చేయాలా, నీ కుమారులకు పెళ్లి చేయాలా, లేకపోతే ఇంకా ఏదన్నా ఉందా, ఇంకా ఎటువంటి అప్పులు ఉన్నాయా, ఎటువంటి రోగం ఉందా, నీ ఇంట్లో ఎవరికైనా గర్భఫలం లేదా, ఏమైనా స్పష్టంగా ప్రభువుకి మనం వినిపింపాలి. ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిలో సిద్ధపరచబడి కాచి ఉండాలి. దావీదు భక్తుడు అంటాడు, ఇదిగో నా ప్రార్థన సిద్ధపరిచి నీ సన్నిధిలో కాచి ఉందును అంటున్నాడు. సిద్ధపరిచి కాచి ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాను. నా ఇంటిలో నూనె నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదు. నువ్వేది కలిగి ఉన్నావో దానిని ప్రభువుకు చెప్పవలసిన. ఆ నూనె కుండ వెలితిగా ఫుల్లుగా ఉందా అంటే అది ఖాళీ కుండ. ఆమె ఆమె పిల్లలు కూడా ఖాళీగా ఉన్నారు. ఆ ఇంట్లో ఉన్న నూనె కుండ ఖాళీది. ఆ ఆ కుండ నింపబడవలసి ఉంది. ఆ వ్యక్తులు దేవుని యొక్క ఆత్మచేత నింపబడవలసిన వారు ఉన్నారు. ఆ వ్యక్తులు దేవుని యొక్క వాక్యము చేత ఉదక స్నానము చేయబడి నింపబడవలసిన వారై ఉన్నారు. కుండ దేవునికి సా మానవునికి సాదృశ్యముగా ఉంటూ ఉంది నూనె కుండ.
నూనె కుండ అని పేరుంది కానీ దానిలో నూనె లేదు. అది వెలితి, అది ఖాళీది. దానివల్ల ఏమి అప్పులు తీరే మార్గం కనబడతలేదు. ఆమె ఏది కలిగి ఉందో దానిని దైవజనుడి ఎదుట ఆమె చెప్తూ ఉంటూ ఉంది. నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. అంతటా ఆయన అంటున్నాడు, నువ్వు బయటికి వెళ్ళు, నీకు ఎన్ని పాత్రలు అయితే దొరుకుతాయో అవన్నీ ఎరవ పుచ్చుకు తెచ్చుకో, ఎన్ని దొరుకుతాయో ఇరుగు పొరుగు వారందరి దగ్గరికి వెళ్ళి తెచ్చుకో, నీ పాత్రలన్నిటినీ తెచ్చుకో. తెచ్చుకుంది. ఆయన అంటాడు, నీవును నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా. ఈ యొక్క వాక్యంలో అండి మనకి విధేయత కనపడుతూ ఉంది. బైబిల్ అంతా విధేయత మీదే ఉంది. ఈ వాక్యంలో విధేయత కనపడుతుంది. కొంతమంది దైవ సేవకుల దగ్గరకు వస్తారు, ఆయన చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోతారు. వింటారు కానీ దాన్ని చేయరు. ఆ నూనె కుండలో ఏముందో, ఈ అప్పులు ఎలా తీరతాయి అని ఇంకొక మార్గం వెతుక్కోలేదు. ఆ దైవజనుడు చెప్పినట్లు ఎక్కడెక్కడ దొరకగలిగిన ఈ పాత్రలన్నిటిని అప్పు తెచ్చుకుని అక్కడ పెట్టుకుంది. పెట్టు అడుగడుగున అక్కడ విధేయత కనపడుతుంది, అడుగడుగున విధేయత కనపడుతుంది. పెట్టుకుంది. మళ్ళీ ఆయన ఏమంటున్నాడు, నిండినవన్నీ ఒక తట్టున ఉంచుము అన్నాడు. నీవు ఇంటి లోపలికి వెళ్ళు, నీవును నీ పిల్లలను ఇంటి లోపల ఉండి తలుపు మూసి నిండినవి ఒక తట్టున. దేవుని సన్నిధికి వచ్చి నింపబడే పాత్రగా నువ్వు ఉంటావు, పొంగి పొర్లిపోయే పాత్రగా ఉంటావు. నీ పాత్ర పొంగటమే కాదు, నీ పాత్ర నీ గిన్నె నిండి పొర్లి ఇతరులకు కూడా నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ ఉన్న స్థితిలో నుంచి నువ్వు విడుదల పొంది ఇతరులకు నువ్వు మేలుకరంగా తయారవుతావు. మేలుతో నీ ద్వారా నువ్వు దేవుని ద్వారా మేలుతో తృప్తి పొందు పరచబడతా ఉంటే నీ నీ ద్వారా ఇంకా ఇరుగు పొరుగు వారు తృప్తి పడే విధానం అక్కడ కనబడుతూ ఉంటూ ఉంది. అడుగడుగున దైవజనుడికి విధేయత చూపిస్తూ ఉంది. అడుగడుగున దేవుని యొక్క మాటకు వినయము చూపిస్తూ ఆ దైవజనుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా తూచా తప్పకుండా పాటిస్తూ ఉంది. కాబట్టి ఆమె జీవితంలోకి ఆశీర్వాదం వచ్చింది. చూడండి, ఈ రోజుల్లో ఇంట్లో ప్రార్థన జరుగుతుంటే యవనస్తులైన పిల్లలు బయట ఉంటారు, పురుషుడు బయట ఉంటాడు, ఆ స్త్రీ కూడా బయట ఉంటుంది. ఆ వచ్చిన వారే ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈమె ఎక్కడో ఉంటుంది, వాళ్ళు ఎక్కడో బయట నుంచి కిరాణా సరుకులు తెచ్చిస్తూ ఉంటారు. అసలు వాళ్ళు ఉండరు అక్కడ. అసలు వాళ్ళు వస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు, అసలు వాళ్ళు ఉండరు, అన్నీ సిద్ధపరచుకోరు. అమ్మలక్కలు అందరూ వచ్చిన తర్వాత అప్పుడు వంట మొదలైద్ది, అప్పుడు కిరాణా ఖర్చులు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ జరగలేదు. కానీ ఆమె దైవజనుడు మాటకు తూచా తప్పకుండా విధేయత చూపిస్తూ పాటిస్తూ ఉంటే ఆ తల్లి చెప్పినట్లు ఆమె కూడా ఆ పిల్లలు విధేయత చూపిస్తూ లోపలికి వచ్చి తలుపు మూసుకుని వారు ఆ అక్కడ ఆ పాత్రలన్నింటిలో నూనె పోసి నిండిన ఒక తట్టును ఉంచమని ఆమెతో సెలవీయగా ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రల్లో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. నింపబడి అండి పాత్రలన్నీ, ఇరుగు పొరుగు పాత్రలన్నీ తెచ్చుకుంటే నింపబడి. నింపబడిన తర్వాత ఆ పరలోకము నుంచి ఆ యొక్క దార, ఆ నూనె పొంగిపోతా ఉంది. మరి ఎటు నుంచి వస్తుందో, పైన పైనుంచి వస్తుందా కింద నుంచి వస్తుందో తెలియట్లేదు, కానీ ఆ నూనె పొంగుతూ ఉంది, ఆ నూనె నిండిపోతూ ఉంది. ఆ నూనె నిండిపోతూ ఉంటే వెంట వెంటనే ఒకవేళ చిన్నోడు పోస్తే పెద్దోడు అటు జరుపుతున్నాడేమో, పెద్దోడు పోస్తే చిన్నోడు జరుపుతున్నాడేమో, మొత్తం మీద అక్కడ విధేయత కనపడుతుంది, అక్కడ ఒక యూనిటీ కనపడుతుంది, అక్కడ ఒక ఐక్యత కనపడుతూ ఉంది. అక్కడ ఇదంతా ఉండటం వల్లే అక్కడ ఆశీర్వాదం వచ్చింది. కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంది, నూట నూట ముప్పై మూడవ కీర్తన అనుకుంటా, నూట ముప్పై మూడవ కీర్తనలో, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. సియోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆశీర్వాదమా నువ్వు ఎక్కడుండావంటే దేవుడు ఐక్యత ఉన్న చోటే నేను ఉంటాను అని ఆశీర్వాదం మాట్లాడుతూ ఉంటూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆశీర్వాదంతో చెప్పాడంట, ఐక్యత ఉన్న చోటే నేను ఉంటాను అని. చూడు, ఆశీర్వాదము శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. అంటే ఆశీర్వాదానికి సెలవిచ్చి ఉన్నాడేమో. అంటే ఇక్కడ విధేయత కనపడుతుంది, ఐక్యత కనపడుతూ ఉంది. ఈ రెండు కంటిన్యూగా జరుగుతూ వస్తుంటే అక్కడ ఆశీర్వాదము కుమ్మరించబడింది. అందుకే పాత్రలన్నీ, ఖాళీ పాత్రలన్నీ నింపబడ్డాయి. ఆ ఇంటిలో పెట్టిన ఏ పాత్ర కూడా నింపబడకుండా లేదు, ప్రతి పాత్ర నింపబడింది. వాళ్ళు ఎన్ని తెచ్చుకున్నారో, ఎన్ని పాత్రలు తెచ్చుకున్నారో అన్ని పాత్రలు నింపబడ్డాయి. దైవజనుడు అంటాడు, వీటిని అమ్ముకుని నీ అప్పులు తీర్చుకోము తీర్చుకోమని అంటూ ఉన్నాడు. విధేయత చూపించే నేను ఉంటాను అని. చూడు, ఆశీర్వాదము శాశ్వత జీవమును అచ్చట నుండి వాళ్ళని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. అంటే ఆశీర్వాదానికి సెలవిచ్చి ఉన్నాడేమో. అంటే ఇక్కడ విధేయత కనపడుతుంది, ఐక్యత కనపడుతూ ఉంది. ఈ రెండు కంటిన్యూగా జరుగుతూ వస్తుంటే అక్కడ ఆశీర్వాదము కుమ్మరించబడింది. అందుకే పాత్రలన్నీ, ఖాళీ పాత్రలన్నీ నింపబడ్డాయి. ఆ ఇంటిలో పెట్టిన ఏ పాత్ర కూడా నింపబడకుండా లేదు, ప్రతి పాత్ర నింపబడింది. వాళ్ళు ఎన్ని తెచ్చుకున్నారో, ఎన్ని పాత్రలు తెచ్చుకున్నారో అన్ని పాత్రలు నింపబడ్డాయి.
దైవజనుడు అంటాడు, వీటిని అమ్ముకుని నీ అప్పులు తీర్చుకోమ తీర్చుకోమని అంటూ ఉన్నాడు. విధేయత చూపించారు, ఐక్యతతో ఉండారు. తల్లి తల్లి ముగ్గురు విధేయతతో ఉండారు, ఐక్యతతో ఉండారు, ఆశీర్వాదం పొందుకున్నారు. వారి జీవితాల్లో సమృద్ధి అభివృద్ధి జరిగింది. దాసత్వపు ఛాయలేమీ అక్కడ కనబట్టలేదు. అప్పులు వారే మాత్రం కూడా మళ్ళీ అక్కడికి రాలేదు. ఆమె ఆ చెర నుంచి విడుదల పొంది తన పిల్లలను దక్కించుకుంది, తన పిల్లలను దక్కించుకుంది. ఆహాబు జీవితంలో చూస్తే భర్తను బాగొట్టుకుంది, భర్త పాపం చేయటానికి కారకురాలైంది, విధవరాలుగా ఉంది. తర్వాత పిల్లలను బాగొట్టుకుంది. ఆ కుటుంబం అంతా పతనం అవటానికి యెజబెలే కారణమైంది. ఒకవేళ భర్త పోయినా పిల్లల్ని చేజిక్కించుకుని పిల్లల్ని బ్రతికించుకుంది. పిల్లలు కుటుంబాలు కావటానికి, పిల్లలు కుటుంబాలుగా విస్తరించటానికి, పిల్లలు ఆ యొక్క అప్పుల భారం నుంచి, ఆ వెలుతు నుంచి విడుదల పొంది పొంది సమృద్ధి అభివృద్ధిలోకి వెళ్ళటానికి తల్లి దైవజనుడి దగ్గరికి వెళ్ళింది. తల్లి వెళ్ళటమే కాదు, పిల్లల్ని తీసుకుని వెళ్ళింది. ఆ దైవజనుడు చెప్పినట్టు నీవు లోపలికి వెళ్ళు, నీ పిల్లలను లోపల పెట్టి తలుపు మూసి మీరు నిండినవి ఒక తట్టును ఉంచండి. అక్కడ దైవజనుడి దగ్గరికి వెళ్ళుట ద్వారా ఆ కుటుంబంలో నింపబడే విధానము అది ప్రారంభమైంది. నింపబడుతూనే ఉంది, ఇక అది నింపబడుతూనే ఉంది. నువ్వెప్పుడైతే దైవజనుడి దగ్గరికి వెళ్తావో, నువ్వెప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్తావో, లేకపోతే నీ ఇంట్లో సన్నిధి కొడుకుని ఏర్పాటు చేసుకుని నువ్వు ప్రార్థన చేస్తావో, నీవును నీ ఇంటి వారిని నింపబడుతూనే ఉంటారు. నీ తర్వాత వచ్చే సంతానం నింపబడుతూనే ఉంటారు. ఆ తర్వాత సంతానం నింపబడుతూనే ఉంటారు. అది ఆమె చెయ్యాలి. ఈ తరములోనే మనము చెయ్యాలి. ఈ తరములో మనం ఉండగానే ఆ శాపం కొట్టివేయబడాలి, అప్పుల భారం కొట్టివేయబడాలి. ఆ శాపం తరతరాలుగా భర్త తర్వాత పిల్లల మీదకి రాకూడదు, మన ఆ పిల్లల తర్వాత ఆ పిల్లల మీదకి రాకూడదు. ఈ తరములోనే అది కొట్టివేయబడాలి. ఆ శాపము కొట్టివేయబడటానికి ఆమె దేవు దేవుని దగ్గరికి, ఆ యొక్క దైవజనుడి దగ్గరికి వెళ్ళింది, ఆ దేవుని సన్నిధికి వెళ్ళింది. వెళ్ళటమే కాదు, ఆయన చెప్పినట్లు పాటించింది, విధేయత చూపించింది, ఐక్యతతో ఉండారు, ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఆ దాసత్వాన్ని నుంచి తన పిల్లలను దక్కించుకుంది. ఇటువంటి కృప, ఇటువంటి కృప తల్లులమైన మనము, ఇటువంటి కృప అందరూ కలిగి ఉండాలి, ఒక తల్లులే కాదు. ఇటువంటి కృప అందరూ కలిగి ఉంటే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఈ మాట చెబుతుంటే టైం అయిపోయింది. సారెపతు విధవరాలు ఉంది. ఆమె ఎలి ఏలియా దగ్గరకు వచ్చి, ఆ ఆమె దగ్గరికి ఏలియా వచ్చి, ఇదిగో ఒక అప్పం తీసుకురా, దానికన్నా ముందు ఒక నీళ్లు తీసుకురా అంటే, అసలు లేవు, నేను నా కుమారుడికే ఉందంటే, లేదు నేను చెప్పినట్టు చెయ్యి, యోహాను సువార్తలో ఉంది, ఆయన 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 చెప్పినట్లు మీరు చేయుడి. యోహాను సువార్తలో ఉందో చూడండి. దేవుని యొక్క వాక్యము యోహాను సువార్త మూడో అధ్యాయం అనుకుంటా ఆ మాటలు మనకి కనబడుతూ ఉంటే ఉంటే రెండో అధ్యాయము కనాను విందులో రెండో అధ్యాయంలో ఉంది ఆ మాట. నేను చదువుతాను. ఆరో వచనములో, యోహాను సువార్త రెండో అధ్యాయం ఆరో వచనంలో, ఆయన మీతో చెప్పునది చేయుడు అనెను. సారెపతు విధవరాలు ఏలియా చెప్పినట్లు చేసింది. కరవు కాలములో క్షామము పోయి క్షేమముగా ఆమె ఆమె పిల్లోడు పోషించబడ్డారు. ఎలీషా కాలములో ఆ యొక్క ప్రవక్త శిశువుర శిశువుడైన తన భార్య ఎలీషా చెప్పిన మాట వింది. అప్పుల వారి భారము నుంచి తను తన పిల్లలు విడుదల పొంది వారి కుటుంబాలుగా విస్తరించారండి. ఆయన మా ఆయన మీతో చెప్పినది చేయండి. దేవుడు మనతో ఏం చెప్తున్నాడో అది మనం చేయవలసిన వారమై ఉన్నాం. నిజంగా ఆ దినాలలో చాలామంది ధాన్యవంతులు ధనవంతులు ఉండి ఉండవచ్చు. ఆ సారెపతు అనే ఊరిలో ఉండవచ్చు. అసీదోను పట్టణ సంబంధమైన ఆ ప్రాంతంలో ఉంది, సారెపతు అనే ఊరిలో ఉంది. ఏ ఉండవాళ్ళ ఇంటికి పంపొచ్చుగా, పెద్ద పెద్ద ధనికులు ఉంటారు, ధాన్యం మెట్ల మీద పెట్టి ఉంటుంది, కొన్ని నెలలకు కొన్ని సంవత్సరాలకు సరిపోయే ఉంటాయి కదా. ఆ ఇంటికి పంపలా. ఏలియాకి ఆహారం కావాలని ఏలియా కడుపు నింపడానికి పంపలేదు, ఆమె దీవించబడటానికి, కరువు కాలములో ఆ తల్లి కుమారుడు క్షేమముగా చావకుండా బ్రతికి ఉండటానికి దైవజనుడిని అక్కడికి పంపించాడు దేవుడు. ఆమె కోసం ఆమె కోసం పంపించాడు. బెతెస్దా కోనేటి వద్ద యేసు ప్రభు ముప్పై ఎనిమిది సంవత్సరాలున్న రోగిని తన మనసులో పెట్టుకుని అతని వద్దకు ఆయన వెళ్ళాడు. కరువు కాలంలో వారు చావకుండా బ్రతుకుంటానికి దేవుడే ఏలియాని ఆ తల్లి కుమారుడు క్షేమం కోరి అక్కడికి పంపించాడు. మన దేవుడికి అన్ని సంవత్సరాలు అన్ని నెలలు మరి ఆ కా కాకోలం చేత ఆ కర్మేలు పర్వతం మీద మాంసము జున్ను ముక్కలు పంపించిన దేవుడు ఇంకా ఏ తట్టు నుంచి అయినా పంపించకూడదా? కానీ సారెపతు విధవరాలు కుమారుడు ఆమె సావకుండా పోషించబడటానికి, కరవులో క్షామములో క్షేమముగా భుజించటానికి పంపించాడు. మన దేవుడు అన్న పోషణాధారమైన దేవుడు, అన్నీ చేయటానికి సమర్థుడు. దైవజనుడిని ఆ విధవరాలి కొడుకు దగ్గరికి విధవరాలి దగ్గరికి పంపించాడు. ఇక్కడ రెండవ రాజుల గ్రంథంలోకి వచ్చేసరికి శిశువుని భార్య అని పిల్లలను దైవజనుడి దగ్గరికి పంపించారు. దైవజనుడు నీ వద్దకు వచ్చినా, నీవు దైవజనుడి వద్దకు వచ్చినా నీ యొక్క స్థితిగతులు మార్చబడతాయి, నీ పరిస్థితులు మార్చబడతాయి, నీ వెళ్తూ తొలగించబడుతుంది, నీకున్న శాపం కొట్టివేయబడుతుంది. ఎప్పుడు దైవజనుడు నీ దగ్గరకు వచ్చినా, నీవు దైవజనుడి దగ్గరకు వచ్చినా, దైవజనుడు చెప్పిన మాట ప్రకారము నువ్వు చేయగలిగితే, ఆయన మీతో చెప్పునది చేయుడి. ఆ విధంగా చేయగలిగితే దేవుడు ప్రతి శాపమునే విరగొట్టే దేవుడై ఉంటూ ఉన్నాడు. దేవుడి రాత్రికాల సమయంలో అటువంటి కృప అటువంటి దీవెన మనందరికీ దేవుడు దయచేసి అటువంటి ఆశీర్వాదం దేవుడు మనకు నిండారుగా అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.